సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ను మెగాస్టార్ చిరంజీవి సన్మానించడం జరిగింది. ఇటీవల ప్రకటించిన పద్మశ్రీ అవార్డుల జాబితాలో సినీ నటుడు రాజేంద్రప్రసాద్ పేరు కూడా ప్రకటించడం జరగడంతో మెగాస్టార్ చిరంజీవి రాజేంద్రప్రసాద్ ఇంటికి వెళ్లి ఆయనను సన్మానించడం జరిగింది. సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ను మెగాస్టార్ చిరంజీవి సన్మానించడం జరిగింది. ఇటీవల ప్రకటించిన పద్మశ్రీ అవార్డుల జాబితాలో సినీ నటుడు రాజేంద్రప్రసాద్ పేరు కూడా ప్రకటించడం జరగడంతో మెగాస్టార్ చిరంజీవి రాజేంద్రప్రసాద్ ఇంటికి వెళ్లి ఆయనను సన్మానించడం జరిగింది. సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ను మెగాస్టార్ చిరంజీవి సన్మానించడం జరిగింది. ఇటీవల ప్రకటించిన పద్మశ్రీ అవార్డుల జాబితాలో సినీ నటుడు రాజేంద్రప్రసాద్ పేరు కూడా ప్రకటించడం జరగడంతో మెగాస్టార్ చిరంజీవి రాజేంద్రప్రసాద్ ఇంటికి వెళ్లి ఆయనను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన రాజేంద్ర ప్రసాద్కు కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరిగింది.